నమస్కారం, నేనండి విజయ గొల్లపూడి. TeluguOne radio ద్వారా aakasame haddu, aakasa veedhilo Telugu వారితో కాసేపు ఈ కార్యక్రమాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా తెలుగు ఆత్మీయులందరికీ నా గొంతు సుపరిచితమే కదా. మరి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ప్రపంచంలోని మహిళా మూర్తులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. రండి, అవును, ఈరోజు మనం ఒక మహిళా శక్తి, స్త్రీ శక్తిగా మనం ఏ రంగంలోనూ తక్కువ వారం కాదు అని అందరూ నిరూపించుకుంటున్నాము. నేను ఇక్కడికి ఆస్ట్రేలియా 1999 సంవత్సరంలో అడుగుపెట్టాయి గడ్డ మీద. 2000 సంవత్సరంలో మన తెలుగు భాష, సంస్కృతి వీటి మీద ఆసక్తి పెరిగి ఇక్కడ తెలుగు రేడియోలో మొదటిసారిగా కార్యక్రమాలు శ్రావణ మాసంలో గౌరీ మాత మీద కార్యక్రమాలు చేపట్టి మొదలుపెట్టా, ప్రారంభించాను. అప్పటి నుంచి మొదలైన ఆ యాత్ర ఇప్పటిదాకా ఇలా కొనసాగుతోంది. ఈ రేడియో కార్యక్రమాల ద్వారా నాలో క్రియేటివ్ ఫ్లేర్, ఒక రకమైన సృజనాత్మకత, ఇవన్నీ తోడే తెలుగు భాష ఇంకా వ్యాప్తి చెందటానికి నేను తెలుగు నేర్చుకుంటూ ఆ భాషా వ్యాప్తి 10 మందికి పంచుకోవటం, ఆ జిజ్ఞాస అవన్నీ కూడా నాలో పెరుగుతూ వచ్చాయి. అలాగే ఎంతోమంది మహామహుల పరిచయం, వారిని ఇంటర్వ్యూ చేయటం, ఇంకా నేను టెక్నికల్గా కూడా ప్యానల్ ఆపరేటర్ లైసెన్స్ తీసుకొని ఫుల్ బ్రాడ్కాస్టర్ కింద నా కన్సోల్ నేను ఆపరేట్ చేసుకుంటూ కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చాను. అలాగే ఇక్కడ సిడ్నీలో తెలుగు వాణి మాది FM 2000, ఇంకా జనరంజని రేడియోలో క్వీన్స్లాండ్లో 4EB అక్కడ కూడా ఇక్కడ తెలుగు వాణికి కన్వీనర్గా చేయడం జరిగింది. ఇంకా తెలుగు అసోసియేషన్లో కమిటీ మెంబర్గా పాలు పంచుకోవడం జరిగింది. ఇంకా ఇవి కాకుండా ఇక్కడ ఆస్ట్రేలియా కమ్యూనిటీకి ఇక్కడ తెలుగు బళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. నేను క్వీన్స్లాండ్లో పండుగలు అవి వచ్చినప్పుడు ఆ సందర్భానికి తగ్గట్టుగా ఒక గెస్ట్ లెక్చర్స్ ఇవ్వటం వాళ్ళకి, అట్లాగా ప్రతి చిన్నారుల్లో కూడా ఒక జిజ్ఞాస, తెలుగు భాష మీద ఆసక్తిని రేకెత్తించాను. మా చిన్నారులకి తెలుగు నేర్పటంలో కొంతవరకు నేను కృతకృత్యురాలయ్యానని చెప్పవచ్చు. వాళ్ళు చదువుతారు, రాస్తారు. ఇంకా ఇక్కడ ఆస్ట్రేలియా పాఠశాలల్లో రిలీజియన్ క్లాసెస్ అని ఉంటాయి. అక్కడ నేను విశ్వ హిందూ పరిషత్ ద్వారా హిందూ రిలీజియన్కి తీసుకుని క్లాసెస్ తీసుకుని చిన్నారులకి హనుమాన్ చాలీసా నేర్పించటం, ఇంకా ఇవే కాకుండా మన సంస్కృతి సంప్రదాయాలు ఎటువంటివి, మన ప్రాచీనమైన దుస్తులు, చీర దాని యొక్క ప్రాధాన్యత తెలిపి ఆ రోజు అలనాడు నేను ఒక రెడీమేడ్ శారీ తీసుకెళ్ళినప్పుడు చిన్నపిల్లలందరూ చక్కగా వరుసగా, ఇంకా అబ్బాయిలు కూడా ఇష్టపడ్డారు చీర అంటే తెలుసుకుని అన్నీ తెలుసుకుని, ఇంకా పిల్లలందరూ చీర కట్టుకుని ఫోటోలు దిగటం, ఇంకా ఆస్ట్రేలియాలో ఆ టీచర్, క్లాస్ టీచర్ కూడా చక్కగా చీర ధరించి ఆనందించటం, అవన్నీ చక్కటి ఈ మనం సర్వే ఇస్తూ ఉంటే మన తెలుగు సంస్కృతి లేకపోతే మన హిందూ సంప్రదాయాలు, సనాతన ధర్మం ఇవన్నీ చెప్తూ ఉంటే ఇక్కడ వాళ్ళు కూడా బాగా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇక వృత్తిపరంగా నేను ఆస్ట్రేలియా పబ్లిక్ సర్వీస్లో ప్రభుత్వ ఉద్యోగిని. అందులో అంటే ఆస్ట్రేలియా కమ్యూనిటీ కూడా నేను సర్వీసెస్ చేస్తూ ఉంటాను. 100% క్వాలిటీ వైజ్ ఏదైనా కూడా ఒక సర్వీస్, మంచి సర్వీస్ ఇవ్వాలి కమ్యూనిటీకి. సేవాభావం అనేది చాలా పెంపొందించుకున్నాను. ఇది వాలంటరీ అవనివ్వండి, లేదు అంటే పెయిడ్ జాబ్ ఏదైనా కూడా నా వంతు కర్తవ్యంగా నేను ఫుల్ ఫ్లెడ్జెడ్గా చేస్తాను. అంటే ఇటు ఇంట్లో బాధ్యతలు నిర్వహిస్తూ అటు బయట కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ, అలాగే ఈ తెలుగు కార్యక్రమాలు నిర్వహించడంలో ఎంతో మానసిక ఒక వికాసం, ఒక కనెక్టెడ్నెస్ మన వాళ్ళతో కలుసుకున్నంత ఆనందంగా ఉంటుంది తెలుగు కార్యక్రమాలు నిర్వహించడంలో. ఇంకా ఇవి కాకుండా నేను రచనా వ్యాసంగాన్ని కూడా కొనసాగిస్తూ ఉంటాను. కథలు అవి రాస్తూ మొదటగా వినాయక విదేశీ విహారం అని మొదలుపెట్టాను. ఆ తర్వాత అలా మొదలయ్యి గమ్యం, తృప్తి, దూరపు కొండల నునుపు ఇట్లా కథలు రాస్తూ మొన్న ఇక్కడ మన భారతదేశంలో జాగృతి పత్రికకి కథ పంపగానే అది సెలెక్ట్ చేసుకున్నారు. జీవితమే సఫలము అది ప్రోత్సాహక బహుమతిని ఇచ్చి ఆదరించారు. ఇంకా ఈ మధ్య మళ్ళీ ముసుగు అనే కథ, ఇలా కథలు రాయటం అంటే ఒకసారి ఆ పెన్ను రాస్తే అలా దించకుండా రాయటంలో కూడా ఆనందాన్ని పొందుతాను. పుస్తకం పేపర్ ఉంటే చాలా ఇష్టం, అది ఉంటే దాన్ని దగ్గర చేసుకుంటూ దానికి తోడు నాకు ఇక్కడ మా సిడ్నీ తెలుగు అసోసియేషన్ ద్వారా ప్రస్తుతం ప్రెసిడెంట్గా చేస్తున్న శ్రీ సతీష్ వరదరాజు గారు కూడా గత ఏడాది మార్చి నెలలో ఈ వాహిని పత్రికకి బాధ్యతలు స్వీకరించవలసిందిగా కోరటం జరిగింది. అది మొదట కొద్దిగా కించిత్ భయపడ్డా, ఇది కొత్త రంగం నేను చేయగలనా లేదా అనుకున్నాను. కానీ వారి ప్రోత్సాహంతో ముందుకు వెళ్తూ అందరి దగ్గర నుంచి ఇక్కడ ఆస్ట్రేలియాలో రాసే ఔత్సాహిక రచయితల దగ్గర నుంచి, అలాగే భారతదేశంలో మన రచయితల పేరున్న వాళ్ళు వారి దగ్గర నుంచి, ఇంకా అమెరికాలో మనకి వంగూరు చిట్టంరాజు గారు వారు కూడా వారి రచనలు ఇస్తూ ఉంటారు. ఇలా అందరివి క్రోడీకరించి దాన్ని ఒక పుస్తకంగా పుస్తక రూపంలో తీర్చిదిద్దటం అనేది ఒక ఆనందకరమైన విషయం. అంటే ఏది సామాన్యం కాదు, ప్రతిదానికి కొంత సమయం కేటాయించాలి. ఆ సమయాన్ని మేనేజ్ చేసుకుంటూ దానికి తోడు మా శ్రీవారు, నా జీవిత భాగస్వామి శ్రీ సాయి లక్ష్మీనారాయణ, ఇక్కడికి మేము ఇద్దరం వచ్చినప్పటి నుంచి ఆ క్షణం నుంచి ఇప్పటిదాకా చాలా చక్కటి సహకారాన్ని అందిస్తూ నేను ఇలా ముందుకు సాగటానికి వారి చేయూతను అందిస్తున్నారు. ఇంకా నా చిన్నారులు కూడా చక్కగా ఎప్పటికప్పుడు అన్నీ అడిగి తెలుసుకుంటూ అమ్మ మీద ఎక్కడికక్కడ అమ్మ మీద ఉన్న ప్రేమ వాత్సల్యంతో అన్నీ తెలుసుకుంటూ ఉంటారు. నేను చేసే పనులన్నింటిలో కూడా వాళ్ళని కూడా భాగస్వామ్యం చేస్తూ ఉంటాను. ఈ విధంగా అంటే మనం ఎప్పుడు అంటే మనం ఒంటరిగా అని కానీ లేదంటే మన ఎవరు ప్రోత్సహించాలి అని అనుకోకుండా మనమంత కర్తవ్యంగా మనని మనమే ప్యాట్ your shoulder అంటారు కదా, మన వంతు కర్తవ్యంగా మన పనులు మనం చేసుకుంటూ ఎన్ని ఒడిదుడుకులు కష్ట నష్టాలు వచ్చినా ఆ పని దానంతట అది అలా చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి అలా వెడుతూ ఉంటే సమయం తెలియకుండా అయిపోతూ ఉంటుంది. అలాగే ఒక సర్వీస్ అందించాం కమ్యూనిటీకి అన్న సంతృప్తి చాలు. ఎప్పుడైనా ఎక్కడైనా కనిపించినప్పుడు బాగుందండి అన్న చిన్న మాట ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అంటే అది ఎవరి మెప్పు కోసం అని కాకుండా మానసిక ఆనందం, తృప్తి. ఒక భాష, అమ్మ నాన్న తర్వాత నేను ఎక్కువగా ప్రేమించేది నా తెలుగు భాషని, సంస్కృతి, సంప్రదాయాన్ని. మనం ఎక్కడున్నా, ఏ దేశమైనా ఎందుకు ఆలిడినా అన్నట్లుగా ఇక్కడ మనం వచ్చినా కూడా మన మూలాలు ఎప్పుడూ మర్చిపోకూడదు. అలాగే ఇక్కడున్న ఈ కంట్రీలో అంటే భారతదేశం పుట్టినిల్లు అయితే ఇది మెట్టినిల్లు అని నేను అనుకుంటాను. ఇక్కడ కూడా మన సర్వీసెస్ క్వాలిటీ వైజ్ ఒక దేశం నుంచి వస్తే ఆ పేరు నిలబెట్టడానికి మనం చేసే సర్వీస్ వల్ల అది నిలుస్తుంది, ఆ పేరు నిలుస్తుంది. ఇవన్నీ నేను గాఢంగా నమ్ముతాను. అలాగే ఒక మహిళా శక్తి, స్త్రీ శక్తిగా మనం ఎప్పుడు మనని మనం ప్రోత్సహించుకోవటం, ఇంట్లో అందరికీ మనం మన నుంచి వచ్చే ఆ వెలుగు మొత్తం అందరికీ వ్యాపించాలి. అంత చక్కగా తీర్చిదిద్దుకోవటంలో మనం అందరము కృతకృత్యులం అవ్వాలి. ఒక హెల్త్ని చూసుకోవటం కానీ, లేకపోతే వర్క్ లైఫ్ బ్యాలెన్స్, పిల్లల్ని చూసుకోవటం, మంచి విషయాలు తెలుసుకోవటం, జీవిత ప్రయాణం ఇలా ఆనందంగా సాగాలని మరి ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరూ చక్కగా ఒకరికొకరు చేదోడు వాదోడుగా చేయూతని అందించుకుంటూ, సహకారం అందించుకుంటూ మున్ముందు ఇంకా ఈ రంగాల్లో, అన్ని రంగాల్లో ఈ మహిళలపై జరుగుతున్న ఎట్రాసిటీస్ ఇవన్నీ కూడా సమూలంగా మూలాల నుంచి నరికివేసేసి అందరూ ఆనందమయంగా, అంటే మేల్ ఫీమేల్ ఈ జెండర్ డిఫరెన్స్ ఇవేం లేకుండా ఆనందకరంగా ముందుకు సాగిపోవాలి అని కోరుకుంటూ, మరి నాకు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అవకాశం ఇచ్చిన TeluguOne మేనేజ్మెంట్కి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. మీ విజయ గొల్లపూడి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు మరియు వందనములు. నా పేరు Satish Babu Varadaraju, President of Sydney Telugu Association.
ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా సిడ్నీ తెలుగు అసోసియేషన్లో వాలంటీర్స్గా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సేవలందిస్తున్న మహిళలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు. సిడ్నీ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న వాహిని మాసపత్రిక ఎడిటర్గా సంవత్సర కాలం నుంచి సేవలందిస్తున్న విజయమాధవి గొల్లపూడి గురించి క్లుప్తంగా కొన్ని మాటలు మీతో పంచుకోదలుచుకున్నాను. వాహిని మాసపత్రిక ప్రతి నెల మొదటి వారంలో అన్ని హంగులతో అందరూ పాఠకులను హత్తుకునే రచనలు, కథలు, కథానికలు, సంపాదకీయాలను అందిస్తూ విజయ్ గారు శభాష్ అనిపించుకుంటున్నారు. మహిళ అంటే మనకందరికీ తెలిసిన విషయమే. ఇటు ఇంటి పనులు, అటు ఉద్యోగం, ఆ తర్వాత ఇలాంటి వాలంటీర్స్ పనులంటే అన్నిటికీ న్యాయం చేకూర్చడం ఆషామాషి కాదు. ఇవేగాక విజయ్ గారు ఇంకా చాలా వాలంటీర్స్ వర్క్స్లో పాలు పంచుకుంటున్నారు. విజయ్ గారి పేరులోనే ఉంది విజయం. మీరు మరెన్నో కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించి అన్నిటా విజయాలు చేకూరాలని ఆశిస్తూ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్తే.